సమత మమతలు పంచి జనుల హితము కోరిన గౌతమ, కులము మతముల మరిచి బడుగులనొకటి చేసిన బౌద్ధమా, సామ్యవాదపు కలలుగన్న సమ సమాజపు నేత్రమా, మనుషులందరూ ఒక్కటేనని చాటినావో మహాత్మా జ్యోతిబా పూలే జోహారు జోహారు, మా జాతికే వెలుగు దీపమైనారు, మా బడుగులకు మీరు బాపువైనారు. సమత మమతలు పంచి జనుల హితము కోరిన గౌతమ, కులము మతముల మరిచి బడుగులనొకటి చేసిన బౌద్ధమా. ఎవడు అధికుడు ఎవడు అధముడు ఎవడు చేసిన ధర్మమిది అని బహుజనులను కూడదీసి భారతీయతనొకటి చేసి అక్షరాలను నేర్పి ప్రజలను ఆయుధాలుగా మలచినవు, జ్ఞానమును పంచి సుజ్ఞానివై నువ్వు నిలచినవు. జ్యోతిబా పూలే జోహారు జోహారు, మా జాతికే వెలుగు దీపమైనారు, మా బడుగులకు మీరు బాపువైనారు. సమత మమతలు పంచి జనుల హితము కోరిన గౌతమ, కులము మతముల మరిచి బడుగులనొకటి చేసిన బౌద్ధమా. రంగు రంగుల ఇంద్రధనసే వంగిపోవుట సత్యము, నింగిలోని నిగనిగలకు నీలి రంగే నిత్యము. మార్పు కోరిన సూర్యుడా ఇక తూర్పు దిక్కే మాదిరా, మార్పు కోరిన సూర్యుడా ఇక తూర్పు దిక్కే మాదిరా. బడుగులకు బలహీనులకు ఆరాధ్య దైవము నీవురా జ్యోతిబా పూలే జోహారు జోహారు, మా జాతికే వెలుగు దీపమైనారు, మా బడుగులకు మీరు బాపువైనారు. సమత మమతలు పంచి జనుల హితము కోరిన గౌతమ, కులము మతముల మరిచి బడుగులనొకటి చేసిన బౌద్ధమా, సామ్యవాదపు కలలుగన్న సమ సమాజపు నేత్రమా, మనుషులందరూ ఒక్కటేనని చాటినావో మహాత్మా జ్యోతిబా పూలే జోహారు జోహారు, మా జాతికే వెలుగు దీపమైనారు, మా బడుగులకు మీరు బాపువైనారు.